మీ దగ్గర రావాల్సి వస్తుంది మాకు.
రోడ్డు మీద ఎందుకు తిరుగుతారన్నా?
ఏం చేస్తారు? ఏం చేస్తారు?
ఇబ్బంది ఏముంది?
ఏం చేస్తారు?
వాటి వల్ల ఇబ్బంది ఏముందన్న? నాకు అర్థం కాదు.
నాకు ఇబ్బంది, నాకు ఇబ్బంది, నాకు ఇబ్బంది.
అదే చెప్పండి అన్న, ఇబ్బంది ఏంటి?
50,000 మంది వెళ్తారు వాడి ఈ రోజు పెడతాడు.
ఈ రోజు పెట్టకూడదు అసలు, ఎట్టి పరిస్థితుల్లోనే ఒప్పుకోం అసలు, ఎట్టి పరిస్థితుల్లోనే. గొడవలకు మూల కాదు, ప్రశాంతంగా ఉన్న ఊరిని గొడవలు పెడతారు అనుకుంటున్నారా?
మా ఊర్లో
మాది ఊరే, మాది ఊరే, రావులపాలెం మాది,
ఏ ఊరు మీద? అయితే మీ ఇంటికి మెయిన్ రోడ్డు.
అదే మత ప్రచారం చేస్తున్నారు. యేసునే నమ్ముకోండి, యేసే దేవుడు. ఏమ్మా ఏ ఊరు నుంచి వచ్చారు మీరు? ఏ ఊరు, ఎక్కడ ఇల్లు? ఇవాళ శనివారం వాడపల్లి 50,000 మంది వెళ్తారండి. మత ప్రచారం ప్లకార్డులు పెట్టుకుని యేసుని నమ్ముకోండి, యేసు మీ పాలు కొడతారు మీరు పాపులు. ఎవరో ప్రశ్నించలేదు.
యాక్సిడెంట్ అయితే ఎవరు చెప్తారు సమాధానం? యాక్సిడెంట్ అయితే ఎవరు చెప్తారు? ఎవరు చెప్తారు సమాధానం?
ఎలాగా
కాదు ఇప్పుడు ఏంటో బోర్డు అటు ఇటు వాళ్ళు అడిగా,
మంచి మంచి ఎవడు కాడే ఉన్నాడు, ఎవడు కాడే ఉన్నాడు.
బోర్డు అటు నుంచుంటా, అటు ఇటు నుంచున్నారు. ఏంటని అటు ఇటు చూస్తా. యాక్సిడెంట్ అయితే ఎవరు చెప్తాడు?
ఎందుకు యాక్సిడెంట్లు?
ఎందుకు
ఎందుకు అవుతాయి? ఎందుకు అవుతాయి? ఎందుకు అవుతాయి అంటే ఉత్తుకున్నది.
మర్యాద మర్యాద. మీరు వచ్చాక గొడవ అయింది, ఇప్పుడు దాకా ఏం గొడవ లేదు, ఇప్పుడు దాకా ఏం గొడవ లేదు.
మరి ఏంటి మరి అది? అవుతుంది అవుతుంది అవుతుంది.
ఇప్పుడు మీరు వచ్చాక మీరు వచ్చాక గొడవ అవుతుంది.
తీసుకోండి, అందరూ కలిపి తీసుకోండి.
ఇప్పుడు దాకా ఒక ట్రాఫిక్ ఆగలేదు.
ప్రచారం అయితే కాదు.
మత ప్రచారం కాదు ఇది,
ఎవరన్నా ఆఫ్ చేస్తున్నావా? ఎవరన్నా ఆఫ్ చేసి మీరు ఆలకించండి అమ్మని అన్నావా?
మతం కాదు ఇది. తమ్ముడు వచ్చాక నా కొడుకులారా అయ్యండి ఇక్కడ
రెచ్చగొట్టడం
అన్న మీరు రెచ్చిపోతున్నారు అన్న, రెచ్చగొట్టడం కాదు, మీరు రెచ్చిపోతున్నారు, మీరు రెచ్చిపోతున్నారు.
రెచ్చగొట్టడం ఏంటి? ఇక్కడ రెచ్చగొట్టడం ఏంటి? ఇక్కడ ఎవరు రెచ్చిపోతున్నారు? ఇక్కడ ఎవరు రెచ్చిపోతున్నారు?
ఏంటిది?
రెచ్చగొట్టడం కాదు, రెచ్చగొట్టడం కాదన్న, మీరు రెచ్చిపోతున్నారు.
మత ప్రచారం కాదు ఇది.
మరి ఏంటి మరి ఇది?
మన ఇది మరి మత ప్రచారం కాదు, బోర్డులు అంటే ఎందుకు?
మరి ఎవరు చూపిస్తున్నారమ్మా? ఎవరు చూపిస్తున్నారు? ఎవరు చూపిస్తున్నారు?
ఎవరు చెప్పాడు? ఎవరు చెప్పాడు?
ఎవరికి ఎవరికి ఎవరు చూపిస్తున్నారు?
మతం కూడా చెప్పాడన్నా మతం కూడా చెప్పాడు మీకు తెలియకపోతే
మీరు తీసుకుంటే వాస్తవం వాళ్ళు
తెలుసుకో, మాకు పని లేదు, తెలుసుకోవాలి, పని లేదు మాకు.
నచ్చిన వాళ్ళు మీ దగ్గరికి వస్తారు కదా.
తెలుసుకోవాలా?
మీరు తెలుసుకోవాలి, కాదు.
మీరు బోర్డు కట్టుకు రోడ్డుకి అడ్డంగా వద్దు, రోడ్డుకి అడ్డంగా
కొంచెం తెలుసుకోవాలా?
యేసు ప్రభువుని నేను తెలుసుకోవాలా?
కాదు, కూర్చొని మాట్లాడదాం.
యేసు ప్రభువుని నేను తెలుసుకోవాలా?
మీకు అవసరమైతే అన్నా, ఇష్టమైతేనే
తెలుసుకోవాలా? తెలుసుకోమంటే ఏంటి?
కూర్చుని మాట్లాడుకోవడం అంటే
అన్నా, మీకు బోర్డుల మీద ఏంటి?
తెలుసుకోవాలా?
ఖచ్చితంగా వద్దు. మీకు నచ్చితేనే,
ఆడు యేసు ప్రభువుని మేము తెలుసుకోవాలా?
మీకు నచ్చితేనే అన్నా, మీకు నచ్చితేనే,
తెలుసుకో. మాకు పనేంటి?
మీకు నచ్చితేనే,
మాకు పనేంటి?
అని కూర్చొని చూడని అని అన్నావా?
అదే
మీకు నచ్చితేనే
ఇప్పుడు దాకా ట్రాఫిక్ లేదన్నా, మీరు వస్తే
అవుతుంది మరి. మీ పనులు ఎలాగున్నాయి? ఇప్పుడు వరకు ఏ రోజు అవ్వలేదు. ఇప్పుడు వరకు ఏ రోజు మీ వల్ల అయింది.
అన్నా, మీకు నచ్చితేనే, మీకు నచ్చితేనే యేసుక్రీస్తు నమ్ముకోండి, లేకపోతే మానేయండి.
ఎంతమంది వెళ్ళారు?
అంతే, అంతే తప్ప గొడవలేమొద్దు,
ఏటయ్యా రోడ్డు మీద
గొడవ ఎప్పుడైంది? మీరు వచ్చాక ట్రాఫిక్ అయింది ఇక్కడ.
గొడవేమొద్దు. మీరు వచ్చాక
గొడవలే మీ వల్ల అయింది. ఎవరి వల్ల అయింది? మీ వల్ల అయింది. ఎవరి వల్ల అయింది?
ఎందుకైంది? మీరు లేదు, ఎప్పుడు పని లేదు.
మీ వల్ల అయింది.
ఈ రోడ్డు మీద ఎప్పుడు లేదు, ఈ రోడ్డు మీద ఎప్పుడు లేదు, ఈ రోడ్డు మీద ఎప్పుడు లేదు. రోడ్డు మీద తిరుగుతారు మొత్తం.
ఏమండి రాంబాబు గారు, ఎక్కడండి? ధర్మాస్పటల్ దగ్గరే. ధర్మాస్పటల్ అండి, ధర్మాస్పటల్ దగ్గర ఉన్నాం. ఎక్కడ అదే ప్రాబ్లం అండి, ఇక్కడ అదే ప్రాబ్లం అండి, ఇక్కడ అదే పడుతున్నాం. ఎక్కడ అదే ప్రాబ్లం అండి, ఇక్కడ అదే గొడవలు ఉన్నాం, ఇక్కడ అదే గొడవలు ఉన్నాం, ఇక్కడ అదే గొడవలు ఉన్నామండి.
మా కోసం పెట్టుకున్నాం మేము పాపలు.
పాపం చేయకుండా ఎవడు ఉండడు.
వాడపల్లి కోసం.
ఎప్పుడన్నా పెట్టారా ఇక్కడ?
ఎప్పుడు పెట్టారు మీరు?
ఈ రోజుల్లో ఎప్పుడైనా పెట్టారా?
ఎవరన్నారు?